విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఇంద్రకీలాద్రి అమ్మవారి నామస్మరణతో మార్మోగిపోతోంది. మూడో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిచ్చారు. సకల జీవరాశికి కడుపు నిండా ఆహారం ప్రసాదించే అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి దర్శనం ఇది. ఈ దర్శనం కోసం భక్తులు వేల సంఖ్యలో పోటెత్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమని భావించటంతో ఈ రూపంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. ఓ చేతిలో అక్షయ పాత్ర, మరో చేతిలో గరిట పట్టి మానవాళి ఆకలి దప్పుల్ని తీర్చే తల్లి రూపాన్ని దర్శించుకుని భక్తులు తరిస్తూ ఉంటారు. వరుస సెలవులు, నవరాత్రి కావడంతో అమ్మవారిని దర్శకుని దర్శించుకునేందుకు ఇంద్రకీలాద్రికి భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచే భక్తులు అధిక సంఖ్యలో ఇంద్రకీలాద్రిపై తరలి రావడంతో క్యూలన్నీ కిటకిటలాడిపోతున్నాయి. అంతరాలయం దర్శనం నిలిపేయడం, వీఐపీల తాకిడి కూడా తక్కువగానే ఉండడంతో ఉదయాన్నే గంట నుంచి రెండు గంటల దర్శనం పూర్తవుతోందని భక్తులు చెప్తున్నారు. నేడు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారి దర్శనమిది. విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు ఎంత కన్నుల పండుగగా జరుగుతాయో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఏడాది దేవి నవరాత్రుల ఉత్సవాలంటేనే ఇంద్రకీలాద్రికి భక్తులు పోటెత్తుతూ ఉంటారు. అమ్మవారి నామస్మరణతో ఇంద్రకీలాద్రి మొత్తం మార్మోగుతూ ఉంటుంది. మూడో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో ఇలా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఎంతో మంది కాలినడకన, ముఖ్యంగా భవానీలు కాలినడకన విజయవాడ చేరుకోవడం, వారి కోసం ప్రత్యేక క్యూలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. సకల జీవరాశికి కడుపు నిండా ఆహారం ప్రసాదించే అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని చూడండి. అన్నం పరబ్రహ్మ స్వరూపమని భావించటంతో ఈ రూపంలో అమ్మవారిని భక్తులు భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు.
తత్వమయే తత్వమర్థస్వరూపిణి
వామగా
ఒక చేతిలో అక్షయ పాత్ర, మరో చేతిలో గరిట పట్టి మానవాళి ఆకలి దప్పుల్ని తీర్చే తల్లి రూపాన్ని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. అమ్మవారికి జరుగుతున్న కుంకుమార్చన కూడా మీకు కనిపిస్తోంది. వరుస సెలవులు కావడంతో నవరాత్రి ఉత్సవాలకు భక్తులు వేల సంఖ్యలో పోటెత్తుతున్నారు.
ఆరాధ్యా చైతన్య కుసుమ దక్షిణా దక్షిణారాధ్యా ధనస్మైరముఖాంబుజ
కౌళినీ కేవలానర్ఘ్యా కైవల్య పదదాయిని
స్తోత్ర ప్రియా స్తుతిమదే స్తుతి సంస్కృత వైభవ
మనస్విని మానవతి మహేశీ మంగళాకృతి
విశ్వమాతా జగద్ధాత్రే విశాలాక్షే విరాగిణి
ప్రగల్భా పరమోదారా పరామోదా మనోన్మయీ
వ్యోమకేశే విమానస్థా వజ్రణే వామకేశ్వరే
పంచయజ్ఞ ప్రియా పంచప్రేత మంచాభిషాయని
పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి
శాశ్వతే శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని
ధరాధర సుధా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని
లోకాతీతా గుణాతీతా సర్వాతీతా శమాత్మికా
బంధోకుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని
సుమంగళే సుఖకరే సువేషాఢ్యా సువాసిని
శివాసిన్నర్చన ప్రేత శోభనా శుద్ధ మానస
బిందుదర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబికా సమారాధ్యా త్రిపురా శ్రీవజంకరే జ్ఞానముద్రా జ్ఞానగమ్యా.
దశముద్రా